నీళ్లు లేవు, కరువు వచ్చేస్తోంది. పంటలకు నీరందించేది ఎలా, తాగునీరు ఎలా అని ప్రభుత్వాలు ఎండాకాలం రాగానే ఇలాంటి జపాలే చేస్తుంటాయి. కానీ ఉన్న నీరును మాత్రం గాలికొదిలేస్తున్నారు. ఒకవైపు వాతావరణ మార్పులతో వర్షాలు కురవక కొన్ని ప్రాంతాల్లో కరువు తాండవిస్తుంది. మరోవైపు నిండుకుండల్లాంటి నదులు నిర్వహణ లోపం కారణంగా ఖాళీ అవుతున్నాయి. అందుకు ఉదాహరణే తుంగభద్ర డ్యాం. భారీ వర్షాలకు ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయి లక్షల క్యూసెక్కుల నీరు వృథాగా దిగువకు పోతోంది. అయితే ఇది కొత్తేమీ కాదు. తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాజెక్టుల్లో డ్యాంల గేట్లు కొట్టుకుపోయిన ఘటనలు గత కొన్నేళ్లలో మనకు అనేకం చూశాం. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా? గేట్లు కొట్టుకుపోయి విలువైన నీరు వృధా అయితే ఎలా? నిర్వహణ లోపమే కారణమా? నిధులతో కొత్త ప్రాజెక్టులు కట్టాలా? ఉన్న ప్రాజెక్టులను కాపాడుకోవాలా? ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుత కాలంలో నీరు అనేది చాలా ముఖ్యమైనది. నీరు లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేని పరిస్థితి. అలాంటి నీరును మనకు అందిస్తున్నవి వర్షాలు. వర్షాల ద్వారా వచ్చే నీరే ప్రధాన ఆధారం. వానాకాలం ద్వారా వచ్చే నీటితోనే ఎక్కువగా డ్యాములు నిండుతాయి. అక్కడ్నుంచి వివిధ అవసరాలకు అంటే తాగు, సాగు, పరిశ్రమలకు విడుదల చేసుకుంటూ సంవత్సరం పొడవునా వినియోగించుకోవాలి. ఇంతేగాక కొన్ని చోట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా చేస్తూ ఉంటాం. ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ ప్రస్తుతం దేశంలో డ్యాంలకు గేట్ల గండం పట్టుకుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు సరిహద్దు రాష్ట్రాల్లోని ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోతున్నాయి. దీంతో లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా దిగువకు పోతోంది. దీంతో భవిష్యత్తు కనీస అవసరాల కోసం కూడా ప్రస్తుతం ప్రాజెక్టుల్లో నీరు ఉండటం లేదు. ప్రస్తుతం కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు తుంగభద్ర డ్యాంలోని భారీగా వరద వచ్చింది. దీంతో ప్రాజెక్టు గేటు ఒకటి కొట్టుకుపోయింది. శనివారం రాత్రి పదకొండు గంటలకు హోస్పేట వద్ద తుంగభద్ర డ్యాములో వరద తగ్గడంతో గేట్లను మూసివేస్తున్న క్రమంలో పంతొమ్మిదవ గేటు చైన్ లింక్ తెగి కొట్టుకుపోయింది. దీంతో డ్యాం నుంచి నీరు వృధాగా దిగువకు ప్రవహిస్తూనే ఉంది. ఇప్పటి వరకు లక్ష క్యూసెక్కులకు పైగా నీరు వృధాగా కిందికి పోయింది. అయితే ఈ ఒక్క గేటు కారణంగా తుంగభద్ర డ్యాం నుంచి అరవై టీఎంసీల నీరు వృధాగా పోనున్నట్టు తెలుస్తోంది. కానీ చైన్ లింక్ ఎలా తెగుతుందనేది నిపుణుల ప్రశ్న. నిర్వహణ అనేది సరిగా లేకపోవడం కారణంగానే డ్యాం గేట్ కొట్టుకుపోయి ఉంటుందని భావిస్తున్నారు.
గత మూడు నాలుగు రోజులు మట్టి మంచి వర్షాలు పైన కురవటం వల్ల మన రిజర్వాయర్లన్నీ నిండుతూ ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ ప్రాజెక్టుల యొక్క గేట్లు కొట్టుకుపోయిన పరిస్థితి మనం చూసాం. ఫర్ ఎగ్జాంపుల్ గుండ్లకమ్మ రెండు గేట్లు కొట్టుకుపోయినాయి, పులిచింతల ప్రాజెక్టులో ఒక గేటు కొట్టుకుపోయింది. అలాగే ఇప్పుడు నిన్న రాత్రి పదకొండు గంటలకి అక్కడ తుంగభద్ర డ్యాంలో ఒక గేట్ కొట్టుకుపోయినట్టుగా తెలుస్తాం. వీటన్నిటికీ దీనివల్ల అనేక ఉపయోగాలు ఉన్నటువంటి వేలాది టీఎంసీ నీళ్లు సముద్రం పాలైపోతూ ఉన్నాయి. దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది.
తుంగభద్రనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా డ్యాం గేట్లు కొట్టుకుపోవడం సాధారణమైపోయింది. రెండు వేల ఇరవై రెండులో తెలంగాణలోని నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టులో కూడా ఇలానే గేట్లు తెరుచుకోకపోవడంతో కొట్టుకుపోతుందేమోనని అంతా భయపడ్డారు. ఎందుకంటే ప్రాజెక్టు అవుట్ఫ్లో కన్నా ఇన్ఫ్లో ఎక్కువగా ఉండటమే. గత ఏడాది అనేక మరమ్మతులు చేసినా పద్దెనిమిది గేట్లకు పద్నాలుగు గేట్లే తెరుచుకోవడంతో అంతా ప్రాజెక్టు తెగిపోతుందని భావించారు. కానీ అలాంటి ప్రమాదమేమీ జరగలేదు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం మరమ్మతులు చేపట్టడంతో పరివాహక ప్రాంత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అటు రెండు తెలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న పెద్దవాగు ప్రాజెక్టు పరిస్థితి కూడా ఇటీవల ఇలానే జరిగింది. భారీ వర్షాలకు పెద్దవాగుకు రెండు వందల యాభై మీటర్ల పొడవున గండిపడింది. మూడు క్రస్ట్ గేట్లలో ఒకటి పనిచేయకపోవడంతో కట్ట తెగింది. దీంతో దిగువన ఉన్న గ్రామాలకు పాక్షికంగా నష్టం జరిగింది. దాదాపు రెండు వేల కుటుంబాలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయాయి. ఈ రెండూ కూడా ప్రాజెక్టుల నిర్వహణ అనేది సరిగా లేకపోవడం వల్లనే అని నిపుణులంటున్నారు. ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేయడంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోయాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వరదల కారణంగా కృష్ణా జిల్లా పులిచింతల ప్రాజెక్టు పదహారవ నంబరు క్రస్ట్ గేటు కొట్టుకుపోయింది. ఇన్ఫ్లో అధికంగా ఉండటంతో అధికారులు కొంతమేర గేటు పైకి ఎత్తారు. కానీ గేటెత్తే క్రమంలో అది మొత్తంగా ఊడిపోయింది. అటు కడప జిల్లాలోని అన్నమయ్య జలాశయం కూడా ఇలానే కొట్టుకుపోయింది. సమయానికి గేట్లను తెరవకపోవడంతో పెను విపత్తు సంభవించి భారీ వరద గ్రామాలను ముంచెత్తింది. కొంతమంది ప్రాణాలు కోల్పోగా ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. ఈ విధ్వంసం ఒక్క మాటలో చెప్పలేనిది. ఇలాంటి విపత్తును ముందే పసిగట్టలేక సమయానికి ప్రాజెక్టు గేట్లు తెరవకపోవడంతోనే అపార నష్టం జరిగిందని నిపుణులంటున్నారు. ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ ప్రాజెక్టులో కూడా రెండేళ్లలో రెండు గేట్లు కొట్టుకుపోతే పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. దీంతో ప్రాజెక్టు నుంచి కొన్ని టీఎంసీల నీరు వృధాగా పోయింది. గేట్ల ఏర్పాటుకు పనులు ఇప్పుడిప్పుడే జరుగుతున్నాయి. మరి ఇది ఎప్పటికీ పూర్తయ్యేనో అని సందేహం వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు ఐదు సంవత్సరాల గత ప్రభుత్వంలో నేను ఇందాక చెప్పినట్టు గుండ్లకమ్మ ప్రాజెక్టుకి గేటు పోతే ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇరిగేషన్కి బడ్జెట్ కేటాయిస్తారు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఎక్కడో బటన్ నొక్కి దానికో దీనికో స్కీములకు వాడేసుకుంటారు. కానీ చిన్న చిన్న మెయింటెనెన్స్లు కూడా జరగకపోవడం అనేది గుండ్లకమ్మ ప్రాజెక్ట్ దగ్గర చూస్తున్నాం. అట్లాగే పులిచింతల ప్రాజెక్ట్ కూడా దాదాపు అదే. అందుకని ఇట్లాంటి స్థితిలో ఏంటంటే ప్రభుత్వాలు కొత్త పాతైపోయి కొత్తవి వచ్చినప్పటికీ ఈ కనీసమైనటువంటి ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టులని ఆ ప్రాజెక్టుల ద్వారా నీరు నిలవబెట్టి వ్యవసాయానికి స్థిరమైన నీళ్లు ఇవ్వడానికి కావాల్సిన ప్రణాళిక ముందస్తుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి ఈ రాష్ట్రంలో పంటలు పండుతున్నాయి, వర్షాలు కూడా పడుతున్నాయి. కానీ వచ్చినటువంటి నీటిని నిలబెట్టుకోవడానికి మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. గత రెండు మూడు సంవత్సరాలు చూస్తే అకాలంలో వచ్చినటువంటి వర్షాల వల్ల అనేక చోట్ల మునిగిపోయినాయి. కానీ కిందకి వెళ్ళటానికి ఎక్కడా కూడా డ్రైన్లు ఎక్కడా కూడా అది క్లియర్ చేయటం కానీ, డ్రైన్లకు ఉన్నటువంటి గేట్లు మరమ్మతులు చేయటం కానీ, నీటిలు నీళ్లు కిందకి వెళ్ళే పరిస్థితి ఎక్కడా కూడా లేకుండా పోయింది. దాంట్లో ఎక్కడికక్కడ మునిగిపోవటం అని చెప్పని జరిగింది. అట్లాగే రెండు వేల పదకొండులోనే డెల్టా ఆధునీకరణ పనులు ప్రారంభించారు ప్రారంభించారు కానీ అవి అక్కడక్కడ సగంలో ఆగిపోయినాయి ఎక్కడికక్కడ. అంటే డెల్టా ఆధునీకరణ పనులు ప్రారంభించే మొత్తం పూర్తయితే కాలువలో ఉన్నటువంటి నీళ్లు కూడా వేస్ట్ కాకుండా వ్యవసాయానికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉండేది.
ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏటా డ్యాంలు, వాటి గేట్లు కొట్టుకుపోతున్న సంఘటనలు అనేకం మనం చూస్తూనే ఉన్నాం. దీనికి ప్రధాన కారణం నిర్లక్ష్యం. నిజానికి రెండు రాష్ట్రాల్లో నీటిపారుదల శాఖ అనేది చాలా కీలక విభాగం. ఇలాంటి విభాగంలో ఎంతో మంది పనిచేస్తూ ఉంటారు. వీరి బాధ్యత ప్రాజెక్టుల నిర్వహణ, కొత్త ప్రాజెక్టు నిర్మాణం, మరమ్మతులు. మరి వీరికి ప్రాజెక్టులు కొట్టుకుపోతాయనే విషయం తెలీదా? ప్రధానంగా ఓ అండ్ ఎం విభాగం అనేది ప్రాజెక్టుల నిర్వహణ కోసమే ఉంటుంది. మరి వీరికి ఈ ప్రాజెక్టుల పరిస్థితి ఇలా ఉందని తెలియదా? తెలిసినా ఏం జరుగుతుందిలే చూద్దామని అనుకుంటారా అనేది అర్థం కాని పరిస్థితి. ఒక్కోసారి అధికారుల మధ్య సమన్వయం లోపం కూడా పెను విపత్తులకు దారితీస్తుంది. అందుకు ఉదాహరణే అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిన ఘటన.
ఎంతో చరిత్రతో గత ప్రభుత్వాలు నిర్మించుకున్నటువంటి గేట్లు కొట్టుకుపోతుంటే ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇవ్వలేని దుస్థితిలో ఉండిపోయింది. ఈ రోజు కృష్ణా, గోదావరి, పెన్న, వాటి ఉపనదులు, ఉపనదుల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఏదో అంటుంటాం దేవుడి దయతో అలా దొలిపోతున్నాయి అని. దేవుడు అనే మాట కాసేపు పక్కన పెట్టండి. ఈ ప్రాజెక్టులు ఈ స్థితికి రావటానికి గతంలో ఎన్టీ రామారావు గారు ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు, ఆ కొనసాగింపులో రాజశేఖర రెడ్డి గారు, మధ్యలో చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత మళ్ళా రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇలా ప్రాజెక్టుల పట్ల కేంద్రీకరించి ఒక చుక్క నీరు వృధాగా సముద్రం పాలు కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఉద్ధరిస్తానని వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్టుల గోల పట్టించుకోలేదు.
ప్రభుత్వాల వైఖరి కూడా ప్రాజెక్టుల నిర్లక్ష్యానికి కారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏటా వేల కోట్ల రూపాయలను బడ్జెట్లలో సాగునీటి రంగానికి కేటాయిస్తూ ఉంటారు. కానీ కొన్ని లక్షలు పెట్టి మాత్రం ప్రాజెక్టులను మరమ్మతులు చేయలేకపోతున్నారు. అందుకు ఉదాహరణే గత వైకాపా ప్రభుత్వం వ్యవహరించిన తీరు. గుండ్లకమ్మ ప్రాజెక్టు మరమ్మతుల కోసం గేట్లకు కనీసం గ్రీజు కూడా పూయలేని దుస్థితిలో గత ప్రభుత్వం ఉంది. తీరా అవి కొట్టుకుపోయాక అయ్యో కొట్టుకుపోయిందా అని సానుభూతి తెలపడం తప్ప చేసిందేమీ లేదు. అన్నమయ్య డ్యాం తెగిపోవడంతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మరెంతో మంది ప్రాణాలు కోల్పోయారు. మరి దీనికి ఎవరిది బాధ్యత? గేట్లు పనిచేయకపోతే నీరు విడుదల కాదు. నీరు విడుదల కాకపోతే డ్యాం కొట్టుకుపోతుంది. మరి ఈ కాస్త అవగాహన ప్రభుత్వాలకు లేదా? ఉన్నా ఏం జరుగుతుందిలే చూద్దామని నిర్లక్ష్యమా? కొన్నిసార్లు ప్రభుత్వాలు అధికారుల మీద, అధికారులు ప్రభుత్వాల మీద నెపం వేసుకోవడం తప్ప చేసిందేమీ లేదు. విధులు, నిధులు ఈ రెండూ అధికారులు, ప్రభుత్వాల కర్తవ్యం. ఎందుకంటే సమయానికి తగిన నిధులు ప్రభుత్వం విడుదల చెయ్యాలి. అదే సమయంలో అధికారులు కూడా తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించి ప్రాజెక్టుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఒక్కోసారి కొన్ని డ్యాములు వాటి గేట్లు కొట్టుకుపోయి జరిగే విపత్తు మాటలకందని విధంగా ఉంటుంది. శ్రీశైలం జలాశయానికి అంచనాకు మించి వచ్చే వరదను మళ్లించడానికి ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించాలని, లేకుంటే డ్యాం భద్రతకే ముప్పు వాటిల్లుతుందని నిపుణుల కమిటీ హెచ్చరించింది. కొత్తగా మరో స్పిల్వే నిర్మించడం లేదా డ్యాం ఎత్తు పెంచడం, కుడి ఎడమ వైపుల నుంచి నీటిని మళ్లించేందుకు ఏర్పాట్లు చేయడం వంటివి పరిశీలించాలని సూచించింది. ఒకప్పుడు వర్షాలు సమృద్ధిగా కురిసి సమయానికి ప్రాజెక్టులు నిండేవి. కానీ ప్రస్తుతం అలా లేదు. ఎప్పుడు కరువొస్తుందో తెలియదు. కాబట్టి ఉన్న నీటినే సంరక్షించుకోవాలి. ఆ నీటినే భవిష్యత్ అవసరాలకు వినియోగించుకోవాలి. అలా చేయాలంటే డ్యాంల మరమ్మతులు, నిర్వహణ అనేది సమయానికి జరగాలి. అప్పుడు మాత్రమే అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. అప్పుడే సాగు, తాగునీటికి అవసరమైన మేర నీరందుతుంది. మరి ఆ పరిస్థితి ఉందో లేదో ప్రభుత్వాలే గమనించుకోవాలి.